Hi friends, welcome back to my channel. ఈరోజు నేను వేసే నా ముగ్గు చూడండి, నా ముత్యాల ముగ్గు. నచ్చితే నా ముగ్గుకు ఒక లైక్ చేయండి. నా రాజాకాంత ఛానల్ని ఆదరిస్తున్న అందరికీ కృతజ్ఞతలు. Rajakantha ఛానల్ అంటే నేను మా అమ్మ నాన్న పేరు మీద ఛానల్ స్టార్ట్ చేశాను. అమ్మ కాంతమ్మ, నాన్న రాజం, వాళ్ళిద్దరి పేరు మీద నేను ఛానల్ని పెట్టాను. ఎవరికైనా అమ్మ నాన్నే కదండి దేవుళ్ళు. మనకు ఈ బాడీని ఇచ్చిందే అమ్మ నాన్న కదా. మనము ఈ శరీరం ఉన్నంతసేపు అమ్మ నాన్నని తలుచుకోవాలండి. మా అమ్మ నాన్న లేరండి, చనిపోయారు. నా పెళ్ళికి ముందే నాన్న చనిపోయారు. పెళ్ళయ్యాక మా చిన్నబాబు పుట్టాక 1 ఇయర్కి మా అమ్మ చనిపోయారు. వాళ్ళు నన్ను కని పెంచి చదివించినందుకు, పెళ్లి చేసినందుకు నేను వాళ్ళకి కృతజ్ఞతగా ఈ ఛానల్ని పెట్టుకున్నాను. ఎందుకంటే ఎవరికైనా అమ్మా నాన్నే పూజ్యులు. ఈ ప్రపంచంలో ఎవరిని తలుచుకున్నా తలవకపోయినా అమ్మా నాన్నని మాత్రము ఖచ్చితంగా ఎవరైనా తలుచుకోవాలి. తర్వాత భర్త, పిల్లలు, మగవాళ్ళైతే భార్య, పిల్లలు. తల్లిదండ్రులే కదండి పిల్లలకు మంచి చెడు చెప్పి పెంచేవాళ్ళు. వాళ్ళు నేర్పిన సంస్కారమే మనం కూడా సమాజంలో మంచిగా బ్రతకడానికి, విలువలతో ఉండడానికి నేర్పిస్తుంది అన్నీ. తల్లిదండ్రులు నేర్పించిన మంచంతా, సంస్కారం అంతా మనము మనం పిల్లలు పెంచుకోవడానికి, వాళ్లకు విద్యా బుద్ధులు, సంస్కారము, మంచి విలువలు, మంచి చెడులు నేర్పడానికి ఉపయోగపడతాయి. పిల్లలు తప్పు చేస్తే తల్లిదండ్రులు కడుపులో పెట్టుకొని కాపాడతారు. అమ్మా నాన్న ఎన్నో కష్టాలు పడి నష్టాలకు ఓర్చి మనల్ని పెంచి పెద్ద చేస్తారు. వాళ్లకు కృతజ్ఞతగా మనం ఏమైనా చేయాలి. మా అమ్మా నాన్న బ్రతుకుండగా వాళ్ళకి నేను ఏమీ చేయలేకపోయాను కృతజ్ఞతగా. అందుకే వాళ్ళ పేరు మీద యూట్యూబ్ ఛానల్ పెట్టాను. ఎవరైనా ఫ్రెండ్స్ పేరెంట్స్కి దూరంగా ఉన్నా, మనస్పర్ధల వల్ల మాటలు మాట్లాడకపోయినా అందరూ కలిసిపోండి ఫ్రెండ్స్. ఈగో వల్ల వాళ్ళే ముందు మాట్లాడాలి అనుకోకండి, వాళ్ళు పేరెంట్స్ కదా. మనం మాట్లాడితే తప్పేముంది డ్యూట్. ప్రపంచంలో ఉన్న తల్లిదండ్రులందరికీ నా శతకోటి కృతజ్ఞతలు, వందనాలు. ఫ్రెండ్స్, నా ఈ వీడియో కనుక నచ్చి ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you so much అందరికీ.